వాకాడులో దివంగత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వాకాడులోని తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయంలో ఎన్టీ రామారావు చిత్రపటాల నుంచి పూలమాలలు వేసి అధికారులు, సిబ్బంది ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రామయ్య, ఎంపీడీఓ శ్రీనివాసులు, కార్యాలయ సిబ్బంది, ఆర్వోలు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి సార్. కలెక్టర్ ఆఫీస్
రామ్మా రా. ఈ హెడ్ క్వార్టర్లు ఎంత యాక్టివ్గా ఉంటుంది అవునా?
వెనకనే ఉందమ్మా. కర్తక్రియ ఈరోజు.
ఎక్కువ ఉంటాడు. చేస్తా చేస్తా చూస్తా.
ఈరోజు ఎన్నో
వేసేసాం కదా సార్.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర పండుగగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు రాష్ట్రమంతా ఒక పండుగలా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం ఈరోజు వాకాడు మండలంలో ఇక్కడ మనం ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు గారు ఒక సెన్సేషన్. ఎందుకంటే అసలుకి మన రాష్ట్ర మొట్టమొదటి 1947లో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువగా కాంగ్రెస్ పరిపాలించింది మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ. అయితే ఎవరు ప్రతిపక్షం అంటూ లేదు. కాంగ్రెస్ చెప్తే అదే, కమ్యూనిస్టులు వాళ్ళు ఉన్నారు కానీ అదంత ప్రభావం ఉండేది కాదు. కానీ ఒక విప్లవాత్మకంగా రాజకీయంలో మొట్టమొదటగా ఒక పార్టీని స్థాపించి, తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక రాష్ట్ర పండుగగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు రాష్ట్రమంతా ఒక పండగలా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం ఈరోజు వాకాడు మండలంలో ఇక్కడ మనం ఆయన యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు గారు ఒక సెన్సేషన్. ఎందుకంటే అసలుకి మన రాష్ట్ర మొట్టమొదటి 1947లో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువగా కాంగ్రెస్ పరిపాలించింది మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ. అయితే ఎవరు ప్రతిపక్షం అంటూ లేదు.
కాంగ్రెస్ ఏం చెప్తే అదే, కమ్యూనిస్టులు వాళ్ళు ఉన్నారు కానీ అదంత ప్రభావం ఉండేటి కాదు. కానీ ఒక విప్లవాత్మకంగా రాజకీయంలో మొట్టమొదటగా ఒక పార్టీని స్థాపించి, తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక ప్రతిపక్ష పార్టీగా, లేదంటే మొట్టమొదటే స్థాపించిన 9 నెలల్లోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వం తీసుకొచ్చి ముఖ్యమంత్రి కాగలిగాడు. తర్వాత ప్రతిపక్షం అనేది కూడా కాంగ్రెస్ ఏర్పడింది. అలా ఒక రాజకీయ అవేర్నెస్, ముఖ్యంగా ప్రజలలో రాజకీయంగా ఒక అవగాహన వచ్చింది ఎప్పుడంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాతే. ఆ తర్వాత మనం చూసాం ఎన్నో పార్టీలు వస్తున్నాయి, ఇప్పుడు ప్రతిపక్షాలు చాలా చక్కగా కూడా పనిచేస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రజలకు అనుగుణంగా చేయడం మనం చూస్తున్నాం.